Welcome to Varthakiranam. నేను కృష్ణకుమార్. మనం ఈరోజు మాట్లాడుకోబోయేది సింహాచల giri pradakshina కోసం. సింహాచల giri pradakshina అంటే సామాన్యమైన విషయం కాదు. దాదాపు ముప్పై రెండు కిలోమీటర్ల పాటు కాలినడకన పాదయాత్ర చేయాలి. కొండ చుట్టూతా ఉన్న ముప్పై రెండు కిలోమీటర్లు తిరిగి కొండ దిగువనున్న తొలిపామంచం వద్ద కొబ్బరికాయ కొట్టి అక్కడి నుంచి మళ్ళీ కొండపైకి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని తిరిగి రావటమే giri pradakshina మహోత్సవం. అయితే ఈ giri pradakshina మహోత్సవం ఇంత కష్టంగా ఉంది కదా, ఎవరు రారు అనుకుంటున్నారేమో. కానీ మీరు చూడండి, ఇక్కడ మనం వెనుకున్న వీడియోలో చూస్తే లక్షలాది మంది జనం, లక్షలాది మంది జనం ప్రతి గురు పౌర్ణిమకి కూడా సింహాచల క్షేత్రానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి, సింహాద్రి అప్పన్న స్వామి వారికి తమ యొక్క భక్తి ప్రపత్తులను చాటుకొని ఒక గొప్ప సందేశాన్ని ఎంతో మంది భక్తులు ఇక్కడికి వచ్చి ఇస్తారు. అలాగే దారి పొడుగునా ఎక్కడికక్కడ భక్తుల సౌకర్యార్థం స్వచ్ఛంద సంస్థలు, సేవా సంస్థలు ప్రతి ఒక్కటి కూడా మీకు వివిధ రకాలైన స్వామివారి ప్రసాదాలను కూడా ఇవ్వటం జరుగుతుంది. ఆ దారి పొడుగున దేవస్థానం తరపు నుంచి మంచినీటి సౌకర్యం కానీ లేదా మెడికల్ సౌకర్యం కానీ ప్రతి ఒక్కటి కూడా దేవస్థానం తరపు నుంచి కూడా ఉంటుంది. ఇక్కడికి వచ్చి giri pradakshina చేసేటటువంటి భక్తులందరికీ కూడా సకల సౌకర్యాలు దేవస్థానం కల్పించిందనే చెప్పాలి. అయితే కాలి నొప్పిని భరిస్తూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి భక్తుడు కూడా ఆ తరువాత మరో ఏడాది మళ్ళీ రావటాన్ని మనం గొప్పగా చెప్పుకోవచ్చు, ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్కసారి వచ్చి ముప్పై రెండు కిలోమీటర్ల నడక నడిచిన తరువాత ఆ వ్యక్తి కాళ్ళు పుల్లైపోతాయి. అలాంటి వ్యక్తి మళ్ళీ రెండో ఏడాది ఇక్కడికి వచ్చి శ్రీ స్వామివారి కొండ చుట్టూ తిరగటానికి ఉత్సాహంగా రెండోసారి రావటం మీరు గమనించవచ్చు. అయితే ఈ స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులు కొన్ని విషయాలను గమనించాలి. గతంలో కంటే ఇప్పుడు ఏదైతే గతంలో సింహాచలం తొలిపామంచం వద్ద వచ్చి అక్కడ కొబ్బరికాయ కొట్టి అక్కడి నుంచి గిరి ప్రదక్షిణకి వెళ్ళే అవకాశం ఉండేది. దానితో పాటుగా ఇప్పుడు మరొక ఆ కేంద్రాన్ని కూడా ఏదైతే కొబ్బరికాయలు కొట్టాలో ఆ కొబ్బరికాయ కొట్టి giri pradakshina చేసేటటువంటి భక్తులకి అవకాశం కల్పించడం కోసం మరొక పాయింట్ ని కూడా ఏర్పాటు చేశారు. అది సింహాచలం కొత్త ఘాట్ రోడ్ ఏదైతే హనుమంతవాక ఆ అడవివరం రూట్ లో ఉందో, ఆ హనుమంతవాక అడవివరం రూట్ లో ఉన్నటువంటి కొత్త ఘాట్ రోడ్ వద్ద కూడా ఒక పాయింట్ ని ఏర్పాటు చేసి అక్కడ కూడా స్వామివారి నమూనా రూపాన్ని అక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి వచ్చేటటువంటి భక్తులు ఎవరైతే విజయనగరం లేదా అటు శ్రీకాకుళం జిల్లాల నుంచి వచ్చేటటువంటి భక్తులు ఖచ్చితంగా గమనించాలి. ఇది ట్రాఫిక్ రూల్స్ ని కూడా ఖచ్చితంగా మీరు గమనించాలి. ఇతర జిల్లాల నుంచి వచ్చేవారు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేవారు ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సింది ఏంటంటే, వాహనాలని ఏదైతే భారీ వాహనాలు ఉన్నాయో అవన్నీ కూడా విశాఖ పట్టణం లోపలికి రాకుండా ఉండేలాగా ఏర్పాట్లు చేయడం అయింది. కనుక వచ్చే భక్తులు ఖచ్చితంగా ఇది గమనించాలి. ఇదే కాకుండా శ్రీకాకుళం జిల్లా వైపు నుంచి లేదా విజయనగరం జిల్లాల వైపు నుంచి వచ్చిన వారంతా కూడా మీ బళ్ళను, మీ వాహనాలు ఏవైతే ఉన్నాయో ఆ వాహనాలన్నింటినీ కూడా అడివరం వైపు పార్క్ చేసి అక్కడి నుంచే మీరు ఆ రెండవ కొత్త ఘాట్ రోడ్ వద్ద కొబ్బరికాయ కొట్టి అక్కడి నుంచే మీరు ప్రారంభించవచ్చు ఈ giri pradakshina మహోత్సవాన్ని. ఇంకా గొప్పతనం ఏంటంటే ఏటికేడు ఏటికేడు వచ్చే జనం పెరుగుతూ ఉన్నారు, భక్తుల సంఖ్య పెరుగుతూ ఉంది, భక్తుల అవసరాలు పెరుగుతూ ఉన్నాయి. మనం చూస్తున్న ఈ వీడియో గత సంవత్సరం వీడియో. అయితే ఈ సంవత్సరం చూసుకుంటే ఇప్పుడున్న రోడ్డు విస్తారంగా ఉంది, విశాలమైన రోడ్డు ఉంది. ఇప్పుడు అంతకంటే ఎక్కువ జనం ఆ కొండ చుట్టూ ప్రదక్షిణ చేసే అవకాశం ఉంది. అలాగే మనం చూసుకుంటే కనుక గతంలో చేసినటువంటి దానికంటే ఏర్పాట్లు కూడా పటిష్టమైన ఏర్పాట్లను చేశారు. ఎంత పటిష్టంగా ఉంటాయంటే ఇక్కడికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అటు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఇటు రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, అటు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ సరైన జాగ్రత్తలు తీసుకుంటాయి. అదే విధంగా వైద్య శాఖ, అదేవిధంగా స్వచ్ఛంద సేవా సంస్థలు ఆ రోజున సింహాచలంలో జరిగే యాత్ర ఒక గొప్ప పండుగ అని చెప్పవచ్చు. ఏదైతే సింహాద్రినాథునికి ఉన్నటువంటి చందన యాత్ర ఎంత గొప్ప పండుగ, ఆ తర్వాత వార్షికంగా వచ్చేటటువంటి ఈ పండుగ అంత గొప్ప పండుగ అని చెప్పవచ్చు.